భయభ్రాంతులకు గురి చేసి కత్తులెట్టుకు తిరిగిన వైసీపీకి సంబంధించిన వైసీపీ రౌడీని, రౌడీ షీటర్ని అధికారులు మన యొక్క డిమాండ్కి స్పందించి కంప్లైంట్ తీసుకుని వెంటనే అరెస్ట్ చేయడం, అలాగే అతను చేసిన దుర్మార్గాన్ని కూడా వీడియో రూపంలో ఉండటం, వారికి అందించడం, దాని మీద కంప్లైంట్ మీద మేము చర్యలు తీసుకుంటాం. ఈ కత్తులు ఎన్ని భయభ్రాంతులు చేయడం మీద అవసరమైతే అటెంప్ట్ మ్యాటర్ కూడా కేసు పెడతానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వారు హామీ ఇవ్వడంతో, అరెస్ట్ చేయడంతో ఇంతటితో మనం నిరసన అయితే విరమిస్తున్నాం. అలాగే మనకి తదుపరి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రావులపాలెం రావులపాడులో స్తూపావిష్కరణ, కొత్త కాలనీలో స్తూపావిష్కరణ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ఇదే రా జంక్షన్లో ఎవరైతే దుర్మార్గాలు చేశారో మళ్ళీ వారికి కళ్ళు కుట్టే విధంగా ఒక అద్భుతమైన మళ్ళీ స్తూపావిష్కరణ కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఒక కార్యక్రమం టైం తీసుకుని ఇదే కార్యక్రమాన్ని మంచి అద్భుతంగా చేసుకుందాం. ఎవరికి భయపడేది లేదు. అధికారులు కూడా మన రిపోర్ట్ని తీసుకుని స్పందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ వైసీపీ గూండాలకు కూడా చెప్తూ ఉన్నా, మీ బెదిరింపులకు భయపడేది ఏమీ లేదు. మీకు ఇంక కాలం చెల్లింది, ఇంకా మీకు ఉన్నది రెండు నెలలు మాత్రమే. ఈ రెండు నెలల తర్వాత తగిన మూల్యం చెల్లించుకుంటారు. స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి కూడా ఇక్కడ అప్పుడు అధికారంలో ఉన్నాడు, పైన మీ జగన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. మేము రాబోతున్నాం, ఇక్కడ జెండా ఎగరవేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.